నమస్తే అండి, SRI SAIDEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. మనకి పూర్తిగా చుట్టూ డెవలప్మెంట్లో ఉన్నటువంటి ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ ప్లాటు తక్కువ రేట్లో వస్తుంది. ఈ ఆఫర్ని వినియోగించుకోండి. ఇది మూడు వైపులా రోడ్డుతో ఉన్నటువంటి ఈ ప్లాటు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి కొత్తూరు తాడేపల్లి అండి. ఇక్కడ జక్కంపూడి దాకా ఉన్నటువంటి హౌసింగ్ ప్రాజెక్టు ఉన్నది మనకి దగ్గరలో. ఇక్కడ కొత్తూరు తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి ఈ వెంచరు 5 ఎకరాల వెంచర్ అండి. ఇక్కడ మరొక 7 ఎకరాల వెంచర్ కూడా రెడీ చేస్తున్నారు ఫేజ్ 2 కింద. ఇందులో మనకి ఫుల్ డెవలప్మెంట్స్ తోటి ఇప్పుడు రోడ్లు, ఆర్చి తోటి ఉన్నటువంటి ఈ ఎంట్రన్స్ గోడ, ఈ ఆర్చి ఇవన్నీ కూడా చాలా బాగా కట్టారు. ఇదిగో చూడండి, ఆ గోడ మనకి ఇది తార్ రోడ్డు అండి. ఈ తార్ రోడ్డు మనకి రాయనపాడు వెళ్ళేటువంటి, కౌలూరు వెళ్ళేటువంటి తార్ రోడ్డు అండి. ఈ తార్ రోడ్డుకు ఆనుకున్నటువంటి ఈ వెంచర్లో మనకి మూడు వైపులా రోడ్డుతో ఉన్నటువంటి మనకు ఒక సైట్ ఒకటి 176 గజాల సైటు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి లో బడ్జెట్లో ఉన్నటువంటి ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాటు చాలా మంచిగా మూడు వైపుల రోడ్డుతో ఉందండి. ఇక ఈ ఆర్చి చూడండి. అలాగే ఈ లోపల మనకి రోడ్లు కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. ఇది తూర్పు వైపు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. నార్త్ వైపు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. పడమర వైపున 50 అడుగుల రోడ్డు అండి. ఇది మనకి వేరే ఊరు వెళ్ళేటువంటి రోడ్డుకి కనెక్టివిటీ ఉంటుంది. ఒక కనిపించే ఆ గోడ అది కంపెనీ గెస్ట్ హౌస్ అండి. ఈ గెస్ట్ హౌస్ కూడా మనకి ఉత్తరం సరిహద్దులో ఉంటుంది. ఆ ఉత్తరంలో రోడ్డుతో ఉంటుందండి. ఈ యొక్క సైటు మనకి మూడు వైపులా రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు 176 గజాలండి. ఈ సైటు తప్పనిసరిగా తీసుకోండి, విజిట్ చేయండి. ఇక్కడ గజం మనకి 7,500 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఆ కనిపించే సైట్ దగ్గర నుండి 1 km దూరంలో హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఒకటి కొత్తగా మార్కింగ్ చేశారండి. హైదరాబాద్కి షార్ట్ కట్కి మనకి విజయవాడకి ఇబ్రహీంపట్నం దగ్గర కలిసేటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే కారిడార్ కొత్తగా వస్తుంది, దీని దగ్గరలో ఉంది. అలాగే ఛత్తీస్గఢ్ హైవే కూడా దీనికి అతి దగ్గరగా ఉంటుంది. జగదల్పూరు, భద్రాచలం వెళ్ళే ఛత్తీస్గఢ్ హైవే కూడా దీని దగ్గరలో ఉంది. అలాగే మన NH5 ఇన్నర్ రింగ్ రోడ్డు అయినటువంటి పెదౌట్పల్లి కాజా టోల్గేట్ వరకు వెళ్ళేటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా దీనికి దగ్గరలో 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇలా నాలుగు వైపులా హైదరాబాద్ రోడ్డు, వైజాగ్ రోడ్డు, అలాగే భద్రాచలం హైవే రోడ్డు, మళ్ళీ హైదరాబాదు గ్రీన్ఫీల్డ్ హైవే కొత్తగా వచ్చే కారిడారు అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే ఇది 7,500 రూపాయలు చెప్తున్నారు, రేటు నెగోషియబుల్ అండి. ఇది లో బడ్జెట్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాటు, మూడు వైపులా రోడ్డు, 50 అడుగుల రోడ్డు, 33 అడుగుల రోడ్డు, 33 అడుగుల రోడ్డు అండి. నార్త్, ఈస్టు అలాగే వెస్ట్ కార్నర్ అండి. మూడు వైపులా రోడ్డు, 176 గజాలు. తప్పనిసరిగా ఈ యొక్క సైట్ని విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చేటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక్కడ మనకి ఇబ్రహీంపట్నంకి దగ్గరగా ఉంటుంది. అలాగే గొల్లపూడి రాయనపాడికి దగ్గరగా ఉండే ఈ సెంటర్ నుండి తారు రోడ్డుకి ఆనుకున్నటువంటి ఈ యొక్క వెంచరు 5 ఎకరాల్లో ఉందండి. ఇక్కడ కరెంటు, వాటరు, రోడ్డు అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. ఇక్కడ బోర్ ఉండి కరెంటు ఉంది, అలాగే రోడ్లు కూడా ఉన్నాయి. అలాగే దీని పక్క నుండే మనకి వేరే ఊరు వెళ్ళేటువంటి రోడ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి రాయనపాడు వెళ్ళే రోడ్డు, అలాగే కౌలూరు వెళ్ళే రోడ్డు, తారు రోడ్డు ఫేస్ ఆనుకున్నటువంటి ఈ వెంచరు ఇంకొక 7 ఎకరాలు.